ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జిల్హజ్ 11వ తేదీన జమ్రే ఊలా, జమ్రే ఉస్తా లను రమీ చేసిన తర్వాత ఏ జమ్రాను రమీ చేశారు? జమ్రే ఉక్బా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జమ్రే ఉక్బాను రమీ చేసిన తర్వాత ఏం చేశారు? రమీ చేసిన వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన నివాస స్థలానికి వెళ్ళిపోయారు. జమ్రే సలాసాపై ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మొత్తం ఎన్ని గులకరాళ్ళు విసిరారు? ప్రతి జమ్రాపై Shytaan పై 7 రాళ్ళు విసిరారు. మొత్తం 3 జమ్రాలపై 7 చొప్పున 21 రాళ్ళు విసిరారు. హాజీ జిల్ హజ్ 12వ తేదీ రోజు రమీ ఏ విధంగా చేయాలి? జిల్ హజ్ 11వ తేదీన చేసిన విధంగా.